నంద్యాల ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ ప్రభాకర్ అధ్యక్షతన మండల సర్వసభ్య సమావేశం తూతూ మంత్రంలో హాజరు కాని సర్పంచులు, ఎంపీటీసీలు. నంద్యాల పట్టణంలోని స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ ప్రభాకర్ అధ్యక్షతన నిర్వహించిన మండల సర్వసభ్య సమావేశం తూతూ మంత్రంలా సాగింది. ముందుగా ఆయా శాఖల అధికారులు నివేదికలను వివరించారు. అనంతరం గ్రామాల్లో నెలకొన్న సమస్యలను సర్వసభ్య సమావేశంలో సమస్యలను లేవనెత్తి పరిష్కరించుకోవాల్సిన బాధ్యత ప్రజా ప్రతినిధులపైన ఉంది అని ఎంతో ప్రాముఖ్యత కలిగినటువంటి సర్వసభ్య సమావేశానికి పలువురు సర్పంచులు, ఎంపీటీసీలు గైర్హాజరయ్యారు. దీంతో కుర్చీలన్నీ ఖాళీగా దర్శనమిచ్చాయి. ప్రజా సమస్యలపై చర్చించేందుకు కూడా సమావేశాలకు రాకపోవటం ఏమిటోనని హాజరైన తోటి ప్రజా ప్రతినిధులు, అధికారులు చర్చించుకుంటున్నారు. అదేవిధంగా పలు శాఖల అధికారులు తదితరులు పలు శాఖల అధికారులు సమావేశానికి హాజరు కాలేము, హాజరు కాని అధికారులపై ఉన్నతాధికారులకు తెలియజేస్తామని ఎంపీడీఓ ప్రభాకర్ తెలిపారు.
పోయిన సంవత్సరం కూడా ఇరవై ఐదు శాంక్షన్స్ వచ్చినాయి, ఇప్పుడు ఇరవై రెండు ఇచ్చారు. దీనికి వచ్చేసి మనకు టోటల్ కాస్ట్ లక్ష పదహైదు వేలు. అగ్రికల్చర్ ల్యాండ్ ఉండి విత్ వాటర్ ఫెసిలిటీ ఉంటే.
ప్రతినిధులు ఈ విషయంలో మాకు సపోర్ట్ చేయండి, విలేజెస్కు సపోర్ట్ చేయకుండా. మనమందరం కలిసి ఒక అమ్మాయి ఆరోగ్యాన్ని వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే మీ అంగన్వాడీస్ నుంచి ఎలిమెంటరీ స్కూల్స్లో ఎన్ని అడ్మిషన్స్ చేస్తున్నారు, ఇది ఇంపార్టెంట్. మీరేమో ఒక లెక్క చెప్తారు, అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంతమంది మీ దగ్గర అంగన్వాడీస్ నుంచి మీ స్కూల్స్లోకి ఎంతమందిని అడ్మిట్ చేస్తున్నారు అనేది మీ దగ్గర. సో ప్రతి గ్రామ సభలో దయచేసి చైల్డ్ మ్యారేజెస్ ఒక సబ్జెక్టుగా పెట్టి మనం అక్టోబర్ రెండున గ్రామ సభ తీర్మానం కూడా చేస్తున్నాం. మా గ్రామంలో చైల్డ్ మ్యారేజెస్ని మేము ఎదుర్కొంటాము, జరగకుండా చూస్తామని చెప్పేసి మనం తీర్మానం చేస్తున్నాం. ఆ తీర్మానాన్ని ప్రతిసారి చేసుకుని మన ఊర్లో జిల్లాకు మూడు కిలోమీటర్ల రేడియస్లో ఉండే విలేజెస్లో కూడా జరుగుతున్నాయంటే, అంటే దూరంగా ఉండే మండలాలు దూరంగా అక్కడే జరగట్లేదు, మన దగ్గరే జరుగుతున్నాయి. ఎక్కడ వాళ్ళు వచ్చి మన దగ్గర పెళ్లి చేసుకుంటున్నారు. అబ్బాయికి ఎందుకు చైల్డ్ మ్యారేజ్ నాకు అర్థం కావడం లేదు. ఇక్కడ అబ్బాయికి పదహారు సంవత్సరాలు, అమ్మాయికి ఇరవై. ఆ అమ్మాయి వాదిస్తుంది, ఆ అమ్మాయి ఫోన్ రికార్డ్స్ కూడా ఉన్నాయన్నమాట ఇప్పుడు మా దగ్గర. ఆ అమ్మాయి మాట్లాడేది చూస్తుంటే అసలు ఏమైందా ఏమైతుంది అసలు ఈ చైల్డ్ మ్యారేజ్ ఇష్యూ ఎంతవరకు వెళ్తుందో కూడా అర్థం కావట్లేదు. కాబట్టి దయచేసి ఇప్పుడు వాళ్ళు ఇవి స్టాటిస్టిక్స్ ఎవరి దగ్గరైనా ఉంటాయి, ఎంతమందికి ఫీడ్ ఇస్తున్నాము, ఎంతమందికి గుడ్డు ఇస్తున్నాము, పాలు ఇస్తున్నాము, సెలవులు ఎప్పుడు, ఇవన్నీ ఉంటాయి. కాకపోతే ఇప్పుడు నాకు తెలిసి వాళ్ళ డిపార్ట్మెంట్ నుంచి మేమందరం కోఆర్డినేట్ చేసుకొని జరుపుతున్నటువంటి ఈ ఇష్యూ మాత్రం చైల్డ్ మ్యారేజెస్.
రేషన్ కార్డు మంజూరు చేయడానికి కానీ అవకాశాన్ని కలగజేసింది. దానికి కూడా దరఖాస్తు చేసుకోవాల్సింది తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం ఇళ్ల స్థలాలు మంజూరు చేయుటకు నిర్ణయం తీసుకుని ఉన్నారు. దాంట్లో భాగంగా కూడా ఇంకా ఎవరైనా కూడా గ్రామాలలో ఇళ్ల స్థలాలు లేని వారు, అర్హులైన వారు, అనర్హులు కాదు, అర్హులైన వారందరూ కూడా మీకు సంబంధించిన దరఖాస్తులు తహసీల్దార్ కార్యాలయంలో కానీ మీ సంబంధిత విఆర్ఓ కానీ అందజేస్తే వాటి అర్హతలు పరిశీలించి వాటిని నిర్ణయించడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా.